హాయ్ అండి, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు మనం పానకం చేసుకుందాం. దానికి ఫస్ట్ వాటర్ పెట్టి అందులో బెల్లాన్ని ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని చింపేసుకోవాలి ఇలాగా. చూసారు కదా, ఇలా చింపుకోవాలి. ఇది నానాక ఇది మొత్తం మొత్తం మెత్తగా అయిపోతుంది, కరిగిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మిరియాల పొడి అండి, మిరియాల పొడి ఒక పావు స్పూన్ వేసుకోవాలి. అలాగే యాలకులు యాలకులు చింపేసి యాలకులు వేసుకోవాలి. పానకానికి మెయిన్ మిరియాలు, పానకం, ఇది యాలకులైనా వేస్తే బాగుంటుంది. వేసి మిరియాల పొడి ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఘాటు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు అక్కర్లేదు. లాస్ట్లో కరిగాక ఒకసారి మనం వడగట్టేసుకోవాలండి. హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ. చూసారు కదా, ఇది ఇలా కరిగే వరకు మనం మూత పెట్టి ఉంచేద్దాం. ఈలోపు మనం చలివిడి చేసుకోవాలి కదా. శ్రీరామనవమికి వడపప్పు చలివిడి పెడతాం. ఇలాగా ఇందులోనే నానబెట్టింది ఇందులో వేసాను బెల్లం వేసి, బియ్యం పిండి అండి ఇది, రైస్ ఫ్లోర్, రైస్ ఫ్లోరు బెల్లం. ఇంకా వాటర్ ఏమి వేయలేదు. బెల్లం కరిగిన దాంతో ఇది మనకి చలివిడి రెడీ అయిపోద్ది. దేవుడికి ఇవాళ వడపప్పు పానకం చలివిడి పెడతాం కదా రాముడి వారికి. కొంచెం పిండి తక్కువైతే పిండి వేసుకోవచ్చు.
ఈ బెల్లం మనకి బెల్లం పానకానికే మనకి ఇది ఇది అయిపోద్ది. అంతే, చలివిడి రెడీ. చలివిడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వడపప్పు అండి. వడపప్పు అంటే పెసరపప్పుని బాగా కడిగి ఒక టూ అవర్స్ వాటర్లో నానబెట్టి వాటర్ అంతా వాష్ చేసి అది పెడతాము దేవుడికి. దాంట్లో మనం తర్వాత కావాలంటే కొంచెం ఉప్పు కారం వేసుకుని నిమ్మకాయ పిండుకుని తినచ్చు, లేదు ఇంకేమైనా చేసుకోవచ్చు. చూసారు కదా, శ్రీరామనవమి మనకి వడపప్పు పానకం అన్నీ రెడీ అయిపోయి, వడపప్పు పానకం అలాగే చలివిడి పూలు పళ్ళు. హ్యాపీ శ్రీరామనవమి అండి. మళ్ళీ అందరికీ ఇలా వడపప్పు వాటర్లో నానబెట్టి పెసరపప్పు వాటర్ అంతా తీసేసి ఇలాగా దేవుడికి పెట్టాలి. అలాగే చలివిడి పానకం.